Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో బ్యూటిఫుల్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. మన అడ్రస్ తెలిసిందే కదా, Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. మీకు అడ్రస్లో ఇంకా కూడా ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే కాల్ చేయండి, లొకేషన్ షేర్ చేసి గైడ్ చేస్తాము. కుదరని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే బాగుండబోతుందండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ శారీ చూస్తున్నారు కదా, మంచి బ్యూటిఫుల్ శారీ బ్లాక్ కలర్లో తీసుకున్నాం. పైన అంతా కలర్ఫుల్ వీవింగ్తో వచ్చేసింది బార్డర్ అనేది. సో ఇదంతా కూడా మనకి ఫ్యాబ్రిక్ మష్రు సిల్క్ వచ్చేసింది. వీవింగ్ చూడండి ఎంత చక్కగా గ్రీన్, ఆరెంజ్, మనకి లైట్ గ్రీన్, బ్లూ అలా మల్టిపుల్ ఫ్రేమ్స్ లాగా వాటి మధ్యలో ఫ్లోరల్ ప్యాటర్న్ వీవింగ్. పైన ఏదైతే బార్డర్ వచ్చిందో కింద కూడా ఆ బార్డర్ ఇచ్చారు. సెకండ్ బార్డర్ చూస్తున్నారు కదా, ఇది మొఘల్ దర్బార్ లాగా ఇచ్చి వాటి మధ్యలో పీకాక్స్. కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, కానీ చాలా క్లాసీగా ఉంది. బాడీ పార్ట్ మాత్రం కంప్లీట్లీ ప్లెయిన్, అంటే మనకు ఆ మష్రూ సిల్క్లోనే ఒక షైన్ ఉంటుంది కదా, ఆ క్వాలిటీ షైన్ అనేది తెలుస్తుంది. పళ్ళు కూడా చూసేయండి, బ్యూటిఫుల్ పళ్ళు వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, చిన్న చిన్న బూటీస్తో అదిరిపోయింది కలర్ కాంబినేషన్. శారీ ప్రైస్ వచ్చేసి three thousand seven hundred and ninety six, మూడు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలు పడుతుంది. కలర్స్ చూసేయండి, టొమాటో రెడ్ కలర్, కలర్ అయితే చాలా బాగుంది. మన నెక్స్ట్ కలర్ చూస్తున్నారు కదా, బ్రింజాల్ కలర్. కలర్స్ అద్దరిపోయాయండి వీటివన్నీ కూడా. Only three thousand seven hundred and ninety six rupees పడుతుంది. లైట్ కలర్ కావాలి సో that మనకి బార్డర్స్ హైలైట్ అవుతాయి అనుకుంటే ఈ కలర్ ట్రై చేయొచ్చు. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి yellow, three thousand seven hundred and ninety six rupees పడుతుంది. సో మన నెక్స్ట్ ప్యాటర్న్ చూసేయండి. ఇది వచ్చేసి గ్రీన్ మ్యాంగో సిల్క్ లాగా ఉంది శారీ అంతా కూడా పర్పుల్ కలర్, కలర్ అయితే హైలైట్ ఉంది. బోత్ the sides birds లాగా వచ్చేసాయి అన్నమాట. ఇది సాటన్ క్రేప్ లాంటి బార్డర్, వాటిపైన బర్డ్స్ లాంటి వీవింగ్ వచ్చింది. బాడీ పార్ట్లో మాత్రం చిన్న చిన్న లైన్స్, ఇకత్ లైన్స్ ఉంటాయి చూసారా, అలా కలర్ అయితే హైలైట్ ఉంది. చాలా బ్రైట్ కలర్, ఎవ్వరు వేసుకున్నా కానీ అదిరిపోతుంది అసలు ఆ శారీ లుక్ అనేది. పళ్ళు సెల్ఫ్లోనే కంప్లీట్ వీవింగ్ వచ్చేసింది. పళ్ళుకి టాసిల్స్ కూడా అటాచ్డ్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ ఎలా వస్తుందో చూపిస్తాను. బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే ఉంటుందండి. ఇలా వచ్చింది బ్లౌజ్ స్టైల్. బ్లౌజ్లో బెస్ట్ పార్ట్ ఏంటంటే ఒక బర్డ్స్ లాగా ఇచ్చారు, మీరు బ్యాక్ నెక్కి పెట్టించుకోవచ్చు అనమాట. చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి ఎలా అయినా బార్డర్ వచ్చిందండి. ఇది బ్యాక్ నెక్కు మీరు ఎక్కడైనా, అంటే కొందరు ఏంటంటే ఫ్రంట్ నెక్ పెట్టించుకుంటారు, కొందరు బ్యాక్, మోస్ట్లీ బ్యాక్ అయితే చాలా బాగా సెట్ అవుతుంది. సో ఇందులో కూడా మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయి అనేది చూపిస్తాను. సేమ్ శారీ అండి, ఓపెన్ చేయట్లేదు అంతే. గ్రీన్ కలర్లో అదిరిపోయింది కదా శారీ అంతా కూడా. వెరీ లైట్ వెయిట్, కంఫర్టబుల్గా ఉంటాయి శారీస్ అయితే. మీకు ప్రైజింగ్ కూడా మెన్షన్ చేస్తాను. సో ప్రైస్ వచ్చేసి మీకు eleven hundred and seventy six, పదకొండు వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి ఖచ్చితంగా బాగుంటుందండి. సేమ్ శారీ బ్లాక్ కలర్లో అద్దరిపోయింది కదా కలర్ అయితే. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి రెడ్.
చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ లెవెన్ సెవెంటీ సిక్స్, పదకొండు వందల డెబ్బై ఆరు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి పింక్. పింక్ కూడా చాలా బాగా కనబడుతుందండి. Only eleven hundred and seventy six rupees పడుతుంది. మన నెక్స్ట్ కలర్ వచ్చేసి కాఫీ బీన్ కలర్. ఇది మీకు తెలుస్తుందని అనుకుంటున్నాను, బ్లాక్ కాదు, coffee bean colour, wine colour లాగా. నెక్స్ట్ షేడ్ వచ్చేసి రాయల్ బ్లూ. అదిరిపోయింది కలర్ అసలు, మన ఇండియన్ స్కిన్ టోన్స్కి బాగుంటుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి గ్రీన్. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూస్తున్నారు కదా, లెవెన్ సెవెంటీ సిక్స్ కలర్స్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. ఇంకొక వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మన next pattern semi Paithani look sari. Colour చూస్తున్నారు కదా, sea green colour. Both the sides Muniya pattern borders అండి. త్రీ లైన్స్ ఆఫ్ మునియా, ఇగో త్రీ కడ్డీ లైన్స్ ఇచ్చేసి వాటిపైన Muniya border with temple pattern. Body part అంతా చిన్న చిన్న పోల్కా డాట్స్ వచ్చాయి. కలర్ అయితే హైలైట్ ఉంది. వాటిపైన చిన్న చిన్న పోల్కా డాట్స్తో అదిరిపోయింది కదా కలర్ కాంబినేషన్. పళ్ళు మంచి పైతానీ లుక్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా పైతానీ బ్లౌజ్ అండి. అంటే ఇలా సెల్ఫ్లో ఇచ్చేసి బ్యాక్ నెక్కి ఇలా వర్క్ ఇచ్చారు. బార్డర్స్ అయితే మునియా బార్డర్స్ వచ్చేస్తాయి. హ్యాండ్స్కి మంచి మునియా బార్డర్ అండ్ పైన హ్యాండ్కి ఇలా పెట్టించుకోవచ్చు. ఇది హ్యాండ్కి వస్తుంది అనమాట. మీరు పెట్టించుకున్నప్పుడు చాలా బాగా కనబడుతుంది. బ్యాక్ నెక్ కూడా ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్ ఆప్షన్. అంటే మీరు కనుక ఇలా సెమీలో ట్రై చేయాలి అనుకుంటున్నారు, సెమీ అంటే ఏదో మనం సెమీ అంటే కంప్లీట్ పట్టు నుండి సెమీ తీసుకున్నది కాదండి, ఫ్యాన్సీ పైతానీ లుక్ వస్తుంది. సో ఇందులో కలర్స్ చూపిస్తున్నాను. మంచి బ్రింజాల్ కలర్, ఈ కలర్ అయితే బాగా సెట్ అవుతుంది ఎవరికైనా. మన నెక్స్ట్ షేడ్ వచ్చేసి గ్రీన్. చూస్తున్నారు కదా ఎంత బాగా కనబడుతున్నాయో. ఇందులో కలర్స్ అన్నీ బాగున్నాయి. ఈ కలర్ వచ్చేసి రెడ్. ఇది పళ్ళు వస్తుంది, పైతానీ పళ్ళు. బార్డర్స్ ఏమో మునియా ప్యాటర్న్ బార్డర్. బ్లౌజ్లో బ్యాక్ నెక్కి హ్యాండ్స్కి కూడా వస్తున్నాయి. ఇది ఒక వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్. ఇవంతా కూడా చాలా క్లాసీగా వచ్చేసాయి. సో చూసారు కదా ఎంత బాగా కనబడుతుందో. వెరీ లైట్ వెయిట్ కూడా, ఎవరైనా ఈజీగా హ్యాండిల్ చేసేయగలుగుతారు. వెరీ బ్యూటిఫుల్ స్టైల్ అండి. సో చూసారు కదా కలెక్షన్, హోప్ మీకు కూడా నచ్చాయని అనుకుంటున్నాను. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit our store. కుదరని వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ మీరు ఏదైనా కొత్తగా చూడాలి అనుకుంటే కమెంట్స్లో చెప్తూ ఉండండి. నెక్స్ట్ టైం అలాంటి వాటితో మీ ముందు ఉంటాము. Until then keep smiling, take care, bye.